హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మనం వేడివేడిగా kushka ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందామా. దీంట్లోకి మా అమ్మ మటన్ గ్రేవీ కూడా చేసింది, చాలా బాగుంది టేస్ట్. మటన్ గ్రేవీ ఇంకో రోజు పెడతాను. ఇప్పుడు kushka ఎలా తయారు చేయాలో చూసేయండి. Okay, please subscribe to my channel.
Oil వేసుకొని ఆయిల్లో చెక్క లవంగాలు అన్నీ ఇక్కడ ఉన్నాయి. చెక్క లవంగాలు అన్నీ కొంచెం కొంచెం వేసుకోవాలి, ఎక్కువ ఎక్కువ లేకుండా.
లవంగం, బిర్యానీ ఆకు, జీలకర్ర,
బిర్యానీ ఆకు, జీలకర్ర, ఇలాచి
కొంచెం.
కొంచెం వేగాక ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాం. ఉల్లిపాయలు, టమోటాలు, అల్లం, తెల్లవాయి, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా అందులో వేసేసేయాలి. ఇవన్నీ వేయించుకోవాలి. వేసుకొని ఇవన్నీ బాగా వేయించుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది కదా. టమాటాలు వేసేసి కొంచెం పసుపు ఇది కూడా వేసుకొని బాగా వేయించేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. దీన్ని బాగా మూత పెట్టుకొని ఇలా బాగా మగ్గించుకోవాలి. ఒక 10 మినిట్స్ పడుతుంది కదమ్మా. ఒక 10 మినిట్స్ బాగా మగ్గించుకున్నాక తర్వాత చల్లార్చుకొని మిక్సీలో వేసుకోవాలి. కుస్కాకి రైస్ ఇదిగోండి, ఈ గిన్నెతో గిన్నె పోస్తుంది మా అమ్మ. మేము నార్మల్ రైసే వాడుతున్నాం, కావాలంటే మీరు బాస్మతి రైస్ కూడా వాడుకోవచ్చు. ఇవి ఇప్పుడు వాష్ చేద్దాం. 3 టైమ్స్ వాష్ చేసుకోండి బియ్యం బాగా. ఇలా కొద్దిసేపు ఒక 10 మినిట్స్ నాని బియ్యం బాగా నానితే మంచిగా అవుతుంది అన్నం.
ఇదంతా బాగా ముందు మూత పెట్టు.
ఇదిగోండి చూడండి, బాగా మెత్తగా అయిపోయింది. ఇంకా దీన్ని స్టవ్ ఆపేసి ఫ్యాన్ కింద పెట్టేసుకొని త్వరగా చల్లారిపోతుంది. తర్వాత దీన్ని మిక్సీ పట్టుకోవాలి మనం. చల్లగా అయిన తర్వాతనే మిక్సీ పట్టుకోండి, లేదంటే బయటకు వచ్చేస్తుంది మిక్సీలోంచి.
వస్తాను.
చల్లగా అవ్వాలి, ఓకేనా? చల్లగా అయినాయి కదా, ఇవన్నీ మిక్సీకి వేసుకుందాం. మొత్తం బాగా పేస్ట్ లాగా మిక్సీకి వేసేసుకుందాం.
చూడండి, బాగా మెత్తగా పేస్ట్ అయింది కదా. ఇప్పుడు దీన్ని kuska చేసుకుందాం మనం. కుస్కాకి మసాలా ఇట్లా వేసుకోవాలి. kuska చేసుకోవడానికి ఉల్లిపాయలు, ఆయిల్, జీడిపప్పు, పెరుగు, కొంచెం జీలకర్ర తిరువాతకి ఇప్పుడు వేసేసుకుందాం. ఇదిగోండి, స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసేసుకొని
కొంచెం ఫస్ట్ జీలకర్ర,
ఉల్లిపాయలు వేసుకుందాం. ఒక ఉల్లిపాయ అయితే సరిపోతుంది, ఎందుకంటే ఆల్రెడీ మనం దాంట్లో వేసినాం కదా. తర్వాతకు ఒక ఉల్లిపాయ,
జీడిపప్పు వేసుకోవాలి.
జీడిపప్పు, కరివేపాకు లేదు మా ఇంట్లో, ఏమనుకోవద్దండి. ఇప్పుడు దీంట్లో మసాలా వేసేసుకున్నాం, సరిపోతుంది ఈ మాత్రం వేగితే.
అదేంచి మిక్సీకి పట్టుకోవాలి.
కొంచెం కారం లైట్గా, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా మనం, సరిపోతుంది. కొంచెం ఎందుకండి ఇందులో ఒక చిన్న కప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకొని ఇది కొంచెం బాగా వేగాలి.
ఇప్పుడు
చూడండి, బాగా వేగిపోయింది. ఇందులో మనము వాటర్, బియ్యంకి సరిపడా వాటర్ ఇందులో పోసేసుకుందాం. ఇప్పుడు గిన్నెదమ్మా, ఈ గిన్నెతో గిన్నె బియ్యం తీసుకున్నాం కదా, 2 గిన్నెలు వాటర్.
ఈ గిన్నెతో ఒక గిన్నె
కొంచెం తక్కువ వేసుకోండి, మసాలా. సాల్ట్ అసలు వేయలే కదా మనం, ఇంకా ఇప్పుడు సరిపడా అన్నం సరిపడా వేసేసుకుందాం.
దాంట్లో వేసుకో.
కొంచెం నిమ్మరసం కూడా కొంచెం సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఇది బాగా మసాలా. బియ్యం ఇంకా బాగా నాని దీన్ని ఇట్లా వడబోసి పెట్టుకోండి, ఎక్కువ వాటర్ లేకోకుండా బాగుంటుంది. ఇదిగోండి, బాగా మరుగుతున్నాయి కదా. ఇందులో మనం ఆల్రెడీ వడబెట్టి పెట్టుకున్నాం కదా బియ్యం, అది వేసా. ఇలా ఉడికేటప్పుడు నెయ్యి కూడా వేసుకోండి.
బాగా కలబెట్టి బాగా కొంచెం.
కలబెట్టేసి సిమ్లో పెట్టేసి మూత పెట్టేసేయండి. ఒక 15 మినిట్స్ ఉంటే అదే రెడీ అయిపోతుంది. మధ్యలో అప్పుడప్పుడు కలబెట్టుకుంటానండి. మూత పెట్టేసేయండి. కుక్కర్లో వేస్తున్నాం కదా, విజిల్స్ పెట్టకూడదు. ఇది విజిల్స్ పెడితే అంత టేస్ట్ ఉండదు. ఇలా డైరెక్ట్ ఉడికితేనే టేస్ట్ వస్తుంది. అట్లా బాగా ఉడికిన తర్వాత సిమ్లో పెట్టేసి 10 minutes or 15 minutes మధ్యలో చూసుకుంటూ ఉండాలి, అడుగంటకుండా. kuska రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేద్దాం. ఓకే, kuska రెడీ. కుస్కాని ఒక బౌల్లో తీసుకున్నాం మొత్తం. చూడండి ఎంత బాగైందో, అప్పుడు పొడిగా బాగా
రెడీ.
kushka mutton curry.
ఒకటి, రెండు ఎర్రగడ్డ.